హాయ్ అండి, నమస్తే. Welcome to my new mini vlog. Mini vlog అని ఎందుకంటున్నానంటే కంటెంట్ చిన్నదండి, కానీ ఇన్ఫర్మేషన్ చాలా ఎక్కువ, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో బేసిక్గా పొద్దున పొద్దున్నే వంట చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? అవునండి, చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు తోటకూర ఫ్రై ఎలా చేస్తారక్క అని. సో అది నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. కరెక్ట్గా ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఈ కర్రీ అయితే అయిపోతుంది. ఫస్ట్ తాలింపులో మీరు ఏం చేస్తారంటే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి, తోలు తీసి. నేనైతే క్రష్ కూడా చేయను, అలాగే వేసేస్తాను హోల్గా, అంటే ఒక్కొక్క రెబ్బ. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా తాలింపు గింజల్లో వేయించుకోవాలండి దోరగా, అప్పుడు రుచి వస్తుంది ఈ ఫ్రైకి. అండ్ then మీకు నచ్చిన శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కాస్త పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయను, జస్ట్ ఓన్లీ వెల్లుల్లి రెబ్బలే వేస్తానండి. అవన్నీ దోరగా వేగాక కొంచెం ఉల్లిపాయలు ఫ్రై చేసి అవి క్రిస్పీగా మారిన తర్వాత తోటకూర వేసి ఓపెన్ ఫ్రైయింగ్ చేసి దించే ముందు ఇగురు కారం ఉంటుంది కదండి, ఫ్రైల్లో వేసుకునే కారం, అది చల్లుకుంటే అయిపోతుంది. అండ్ then ఇవాళ వీడియోలో నెక్స్ట్ టిప్ అండి. సో యూఎస్లో నా క్లోజ్ ఫ్రెండ్ ఉంటారు స్వప్న అని, తను శ్రావణ మాసంకి రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా బుక్ చేసుకుందండి. సో అవన్నీ పంపిస్తున్నాను. టోటల్గా fifteen German silver items. So German silver ఎప్పుడు మనం షిప్ చేసిన బిల్ ఖచ్చితంగా యాడ్ చేయాలండి, అదొకటి. అండ్ ఇది వెయిట్ వైజ్ చూడరంట, ఖచ్చితంగా వాల్యూమ్ వైజ్ అని చెప్పి మెజర్మెంట్స్ ఆఫ్ the box తీసుకుంటారు వాళ్ళు. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, తెలియని వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఇవన్నీ కూడా బ్యాక్ డ్రాప్ క్లాత్స్ అని, తర్వాత పంచిపెట్టే బ్లౌజ్ ముక్కలు, అలాగే చిన్న చిన్న గిఫ్టింగ్ ఐటమ్స్ అన్నీ కూడా తను అమెజాన్లో బుక్ చేసుకుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి నాకు, నేను మీకు లింక్స్ ఇస్తాను. అంతేకాదండి, చక్కటి ఒక పట్టు చీర కూడా కందసామి నుండి తెప్పించుకుంది. ఇక్కడ ఇది చూడాలండి మీరు, సాంబ్రాణి ధూప్ కప్స్ అడిగారు పాపం నన్ను. అవి నేను కొన్నాను చాలా ఇష్టంతో, బట్ then అవి అలౌడ్ కాదండి అని చెప్పి కొరియర్ పర్సన్స్ తీసేశారండి. సో పొరపాటున మీరు కానీ ప్లాన్ చేస్తే మీ రిలేటివ్స్ are కజిన్స్కి ఇవి కొనమాకండి, ఇంకా తప్పదండి. ప్రైస్ ఎక్కువ ఉన్నా సరే వాళ్ళు యూఎస్లోనే ఉన్న ఇండియన్ స్టోర్ నుంచి కొనుక్కోవాలి. సో ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ అదిగోండి బాక్స్ ప్యాకింగ్ అయిపోయింది. టోటల్గా నియర్లీ ఫోర్టీన్ కేజెస్ అయితే వచ్చిందండి వెయిట్. కొన్న ఐటమ్స్ కంటే కూడా కొరియర్ ఛార్జెస్ ఎక్కువయ్యాయి ఈ ట్రిప్లో. కానీ ఇంకా పూజ కోసం కదండి, ఒక్కొక్కసారి తప్పదు. పాపం అదే ఫీల్ అయింది తను, అయ్యో చాలా ఎక్కువైందండి అని. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఫీల్ అయ్యాను. So this is how U S courier కూడా జరిగింది. సో మార్నింగ్ నుంచి కూడా ఎక్కువ కంటెంట్ ఏమీ లేక ఈ చిన్న వీడియో అయితే మీకోసం షేర్ చేశానండి. తెలియని వాళ్ళ కోసం ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, ఈ రకంగా మెజర్మెంట్ తీసుకుని వెయిట్ అనేది అప్రాక్స్గా మనకి వాళ్ళు చెప్తారు. సో ఇవాళ కంటెంట్, ఇవాళ వీడియో ఇంతే. వీడియో నచ్చితే please don't forget to subscribe. Bye అండి.